హలో, పిలుస్తున్నారు రాని దాని మీద ఇక్కడ జరగండి కొంచెం.
జతను పిలుస్తున్నారు, రానివ్వండి, జతలు రానివ్వండి. అన్న కొద్ది బేస్ పెట్టు
ఎవడక్కడ వాళ్ళు ఎలక్ట్రీషియన్ వాళ్ళు చెప్తున్నారు, మీరు జరిగితే సిగ్నల్ ఉందండి. పట్టుకోవాలి, మీరు జరగండి అయ్యా,
బాబా. యాంప్లిఫైర్ దగ్గర తప్పుకోవాలి, పోటీలు జరిగేటప్పుడు ఇబ్బంది అయింది.
సిగ్నల్ అర్థం కావట్లేదు, జరగండి
బేస్ పెంచన్న కొద్దిగా.
కొంచెం సర్దుకోండి.
మూడో జత పోటీలు వస్తున్నాయి. మూడో జతగా హమ్మింగ్ పెట్టమాక. శ్రీ రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ఎన్ వైఎస్ఆర్ బోస్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. కిల్లర్ తెల్లగిత్త మైలగిత్త శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. కిల్లర్ ఘన కిల్లర్ ఘన ప్రదర్శనలో మూడో జతగా సిద్ధంగా ఉన్నాయి.
నిలబడి కూడా చెప్తాలే కానీ వీడియోది నిలబడి కూడా అప్డేట్ అని పెట్టు.
పని ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా శాలువాతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు. మన్నంపల్లి భద్రయ్య గారు, ముక్కపాటి శేషయ్య గారి కుమారుడు హనుమంతరావు గారు, పుసులూరి గోవిందమ్మ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు శ్రీ సత్కారాన్ని. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమానికి శ్రీ సత్కారాన్ని అందజేయవలసిందిగా ఎడ్లపల్లి రామారావు గారిని, కొల్లి చిన్నకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత శ్రీ అమరలింగేశ్వర వైన్స్ ముంగి హనుమయ్య యాదవ్ గారు అండ్ సన్స్, అన్నంగి కొండల యాదవ్ గారు, లక్కీ వైన్స్ ప్రొపరేటర్ ఫణేంద్ర చౌదరి గారు మాచవరం వారిని ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలు, అదేవిధంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులంతా కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ రోజు మన ఆరు పదాల ప్రదర్శన కార్యక్రమాల్లో ఆరు పళ్ళ విభాగానికి పూర్తి చేసుకుని కొంచెం బేస్ తగ్గించన్నా మాస్టర్ ట్రబుల్. రేపు న్యూ కేటగిరీ భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ భాగానికి రేపు ఉదయం పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి భోజనం తర్వాత రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది న్యూ కేటగిరీ భాగానికి.
ఆర్కే తొమ్మిదో నెంబర్ అన్న, తొమ్మిదో కాడి ఆర్కే.
రైతు సోదరుల విజ్ఞప్తి,
హాయ్ నాగుల మీరా,
తెలంగాణ రాష్ట్రం కోదాడ మండలం నల్లబండగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 లింగమంతుల స్వామి జాతర శుభ సందర్భంగా కోదాడ పక్కన నల్లబండగూడెం గ్రామంలో పదిహేనో తారీఖున ఎల్లుండి ఎల్లుండి జత పల్టచ్ విభాగానికి, పదహారో తారీఖున రెండు పళ్ళు విభాగానికి, పదిహేడో తారీఖున ఆరు పళ్ళు విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
హాయ్ కోనిపాటి వినయ్.
మాచవరం గ్రామ సర్పంచ్ గారు గౌరవనీయులు రాగిడి నరేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఆవుల రాముడు గారిని ఆహ్వానిస్తున్నాము. కొల్లి చిన్నకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. పెద్దపల్లి రామారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫస్ట్ ప్లేస్ నలభై వేలు అన్న, ఆరు పళ్ళ ప్రైజు. ఫస్ట్ బహుమతి నలభై వేలు. నాగుల మీరా thank you అన్న.
గత యజమాని సత్కారాన్ని స్వీకరించాలి.
నాగుల మీరా ప్రతి ఒక్క జతకు ఫోటో తీసి పెట్టాను.
ఎవరు అన్నా రండి. గత యజమాని తరపున కోటేష్ గారు, అదేవిధంగా బెల్లంకొండ భార్గవ కంబైన్ జత ఇద్దరు కంబైన్ గా స్వీకరిస్తున్నారు. రాగిడి నరేష్ గారు గౌరవ సర్పంచ్ గారు, పెద్దపల్లి రామారావు గారు, అదేవిధంగా
కాబట్టి కమిటీ వారు తెలియజేస్తున్నారు, మన ప్రదర్శన కార్యక్రమాలు తిలకించడానికి మహిళా సోదరిమణులు వస్తున్నారు. మీరు కొంచెం ప్లేస్ ఇవ్వాలి అక్కడ దారిలో. సోదరి సోదరిమణులు కార్యక్రమాలు తిలకించడానికి వస్తున్నారు. గేట్ దగ్గర మీరు కొంచెం ప్లేస్ ఇవ్వాలండి.
మహిళా సోదరి మనందరికీ స్వాగతం. మీరు గ్యాలరీ ఏర్పాటు చేశారమ్మా, మీరంతా లోటుకు వచ్చి కూర్చోవాలి. కమిటీ వారు తెలియజేస్తున్నారు. అక్కడ గేట్ దగ్గర మీరు కొంచెం సర్దుకోవాలండి. మగవారు కొంచెం ప్లేస్ ఇవ్వాలి, పోలీసు వారు కొంచెం సహకరించాలండి.
ఆరు పళ్ళ ప్రైజు నలభై వేలు అన్న, మొదటి ప్రైజు నలభై వేలు.
ఆడవారికి గ్యాలరీ ఏర్పాటు చేశారు కోర్టులోన. మహిళా సోదరి మనందరూ కూడా ఆహ్వానిస్తున్నాము.
బ్యాక్ ప్రైజ్ ఉంది కదా, పళ్ళ అయిపోయింది, ఐడియా లేదు బ్రదర్.
ఇక్కడ గేట్ దగ్గర సర్దుకోవాలి. మహిళా సోదరి వస్తే వారికి అవకాశం ఇవ్వాలి.
అది
మన ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తిలకించే విధంగా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనంగోలు గిత్తలు, అదేవిధంగా
farmer junction Bajireddy Raithu channel.
farmer junction, Bajireddy Raithu channel, మూడు ఛానల్స్ ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మన ఈ కార్యక్రమాలు ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తిలకించే విధంగా అవకాశం ఉంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. కానీ స్పీడ్ చేయాలి.
చూసినాలే, కూర్చో.
కొత్తపాలెం సర్పంచ్ గారు గుదే రామారావు గారిని కూడా క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ జత స్కోర్ ప్లీజ్.
గుదే రామారావు గారు కొత్తపాలెం సర్పంచ్ గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నా. ఫస్ట్ ప్రైజ్
కాకేసా మీరు పలకలా, నేను నేరుగా ఆటో వేసుకో ఇక్కడికి వచ్చా. మీరు అడుగు మీద ఉండదు నీకు ఇక్కడ గలీలో ఉండా
బాబాయ్ కొద్ది పక్కరా బాబాయ్.
ఇక్కడే కూకొని ఉంటారు. ఇక్కడే ఉంది రాంకోట, మన అందరూ ఇక్కడ కూకుని పెద్ద వాళ్ళు వస్తే మీరు కూడా రండి. లోన కూకోవచ్చు కింద.
మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా పోటీకి వచ్చాయి. ఎనిమిది జతలు. గుదే వెంకటేశ్వర గారి కుమారుడు గుదే నరసింహారావు గారు, పాతర్లపాటి వెంకటరామయ్య గారి కుమారుడు పాతర్లపాటి వీరయ్య గారు మన ఇక్కడ ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రాంగణాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి వారికి వారికి మన కమిటీ వారు సంప్రదించిన వెంటనే వారిని వారు నిర్వహించుకోవడానికి అనుమతించారు. వారికి ధన్యవాదములు.
ఆహా! రేణుకంకమ్మ తల్లి ఆశీస్సులతో BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా కిల్లర్ తెల్లగిత్త కుడివైపు ఉన్నటువంటి తెల్లగిత్త కిల్లర్. దాపడిగిత్త రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా ఘన. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కిల్లర్ ఘన ప్రదేశంలో.
రేపు మార్నింగ్ సి న్యూ కేటగిరీ బ్రదర్
కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి. ఆహా, కేకా, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కిల్లర్ ఘన. హా
కట్ అవుతుందంట.
కిల్లర్ ఘన కుడివైపు ఉన్నటువంటి తెల్లగట్ట కిల్లర్, దాపడిగట్ట ఘన. నాలుగో జత రెడీగా ఉండాలి. నాలుగో జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొల్ల గ్రామం, నాయకరికల మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీ చేయాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు కిల్లార్, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా ఘన ప్రదర్శనిస్తున్న కంబైండ్ గా.
నాలుగో జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య సోదరు గారు తోటపాలెం,
ఆర్కే బాబాయ్ తొమ్మిదో తొమ్మిదో నెంబర్ అన్న.
పేటుకూరి శ్రీనివాసరావు గారు పెదకొరపాడు.
ఆర్కే బాబాయ్ అని తొమ్మిదో నెంబర్ అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి.
మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీ చేయాలి త్వరగా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
Okay bro,
ఆ రామినేని రత్తయ్య సోదరు గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా ఘన మైలగిట్ట. కుడివైపు ఉన్నటువంటి తెల్లగిట్ట ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. Killer killer ఘన.
thank you Aravind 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 Chowdary, thank you అన్న.
ఆహా ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు కిల్లర్. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా ఘన కంబైన్ గా ప్రదర్శనిస్తున్నారు.
నాలుగో జత మేక అంజిరెడ్డి గారు చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. బండ బరువు పదకొండు క్వింటాల యాభై కేజీలు. యామిని మల్లయ్య గారి కుమారుడు సుబ్బయ్య గారు బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. చాలా బ్రహ్మాండమైనటువంటి లైటింగ్ ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ అండ్ డెకరేషన్ గంటా కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు అతి తక్కువ ధరలో ఏర్పాటు చేస్తున్నారండి. వారికి ధన్యవాదములు.
ఆర్కే బుల్స్ ఉన్నాయన్నా?
ఇంకా
తొమ్మిదో నెంబర్ ఆర్కే బుల్స్.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆర్కే బుల్స్ ఉన్నాయన్నా?
గంటా కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు అతి తక్కువ ధరలో లైటింగ్ అండ్ డెకరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలకు కానీ, వివాహాది శుభకార్యాలకు కానీ, ఫంక్షన్లకు కానీ ఎవరికైనా కావాలంటే వారిని సంప్రదించాలి. సరసమైన ధరలో వారు ఏర్పాటు చేస్తున్నారు. చాలా నాణ్యమైనటువంటి సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి ధన్యవాదములు. ఎవరికైనా కావాలంటే వారిని సంప్రదించి ఏర్పాటు చేసుకోవాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బోస్ ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కిల్లారు ఘన ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు జత తీసుకురావాలి, బయలుదేరి రావాలి. ఆ తొలిసారిగా మన గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బండ పోటీ.
పదహారు వందల రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కోటేష్ అన్న వెంకట్రావు అసాను పిలుస్తున్నారు చూడు. ఆ రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కిల్లర్ ఘన ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేఘాంజిరెడ్డి గారు చల్లగొల్ల, నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు బయలుదేరి రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. పదకొండు రెండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి. మొత్తం దేవుడి సీటీతో తొమ్మిది జతలు. ఆహా నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో BMR and YSR Bose Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఒక చేతితో జన్నాకొల్లం ఒక చేతితో ఉపయోగించాలి. కావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఒక చేతితో ఒక చేతితో పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి. రెండు నిమిషములున్నది సమయము, రెండు నిమిషములున్నది. ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కుడివైపు గిత్త, తెల్ల గిత్త కిల్లర్, దాపటి గిత్త మైల గిత్త రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం గిత్త. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రెండు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. ముక్కపాటి హనుమంతరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. ఆ ట్రాక్టర్ వచ్చి మండల పాయింట్ ఏర్పాటు చేయాలి. నాలుగో జత రావాలి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వరి పెట్టల అట్లా
నాలుగో జత పోటీకి వస్తున్నాయి. కానీ అది స్పీడ్గా.
శ్రీ రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు, పెదకూరుపాడు, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపా తోటపాలెం శ్రీకాకుళం మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము చిన్న ఘన లాగిన దూరము మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళములు, మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వాటర్ రెడీ, వాటర్ ఆర్కే లేస్తానా. లైక్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరన్నా.